Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నువ్వు పడుకోబోయే ముందు ఈ కథ విను. నువ్వు గెలుపు కోసం ఆరాటపడుతున్నావని నాకు తెలుసు తల్లి. కాబట్టి ఈ కథ విన్నావంటే తప్పకుండా నీకు గెలుపు తథ్యమని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి కథ వినిపించబోతున్నారండి. బేసిక్గా మనం మన సాయినాథుని కోరుకుంటూ ఉంటాం, బాబా మేము ఏ పని చేసినా అందులో సక్సెస్ ఇవ్వు అని చెప్పి. సక్సెస్ రాకపోతే మనం డిసప్పాయింట్ అయిపోయి మళ్ళీ ఆయన దగ్గరే మొరపెట్టుకుంటూ ఉంటాం, బాబా ఏంటి బాబా నేను అనుకున్న పని జరగలేదు అని చెప్పి. దీనికి సంబంధించి ఒక మంచి కథ అండి. ఆ కథ ఏంటి అంటే, విచిత్రపుర రాజ్యానికి విక్రమవర్మ అనే ఒక రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతను చాలా కోపిష్టి. కోపం వచ్చిందంటే చాలు చిన్న పెద్ద అని విచక్షణ లేకుండా, జ్ఞానం లేకుండా అందరినీ కఠినంగా శిక్షించేవాడు, అలాగే అరిచేసేవాడు అనమాట. ప్రజలందరినీ కూడా ఆయన అహర్నిశలు ప్రాణాలు చేతిలో పట్టుకొని ఉండేవాళ్ళు. అంటే ఎప్పుడు ఏం చేస్తాడో తెలియదు అన్నంత భయంగా ఉండేవాళ్ళు. ఎప్పుడు ఎవరు వంతు ఎవరిది వస్తుందో, ఏ దండన విధిస్తాడో అని చెప్పి రాజుగారి పట్ల అందరూ కూడా ఆ రాజ్యంలో భయపడుతూ ఉంటారు. అతన్ని ఎదిరించే సాహసం ఎవ్వరు కూడా చేసేవారు కాదు. అతని పరిపాలనలోని లోటుపాట్లు ఎవరైనా వెత్తి చూపాలన్నా కూడా భయపడేవారన్నమాట. రాజా విక్రమవర్మ అధికార మదం అనేది తలకెక్కి కళ్ళు మూసుకుపోయి ఫలితం ఏంటంటే నిరంకుశ పాలన అయిపోయింది. ఇలా ఉండగా రాజా ఒకరోజు తన ఉద్యానవనంలో, అంటే తన బృందావనంలో వచ్చి పార్కులో కొంచెం అలా షికారుకు అనేది వెళ్తాడనమాట. అదే సమయంలో అక్కడ కొంతమంది సేవకులు తోట పని అనేది చేసుకుంటూ ఉంటారు. పూల కుండీలు పెట్టాల్సిన మొక్కలు నేల మీద పాదులు చేసి పెట్టాల్సిన మొక్కలు అంటూ వేరు చేసి వాటిని లైన్గా అనేది పెడుతూ ఉంటారనమాట. వాటికి నీరు పోసే పని కొంతమంది చేస్తూ ఉంటారు. వారిలో రంగయ్య అనే ఒక సర్వెంటు కొంచెం భయపడే వ్యక్తి. ఆయన పూల కుండీలను వరుస క్రమంలో పెట్టే పనిలో ఉన్నాడు. అక్కడికి వచ్చిన రాజుని చూసి భయపడిపోతాడు రంగయ్య. పూలకుండిని నేల మీదకు జారవిడిచి అది కాస్త కింద పడి ముక్కలైపోతుంది. అది చూశాక రాజుకి విపరీతమైన కోపం అనేది వచ్చేస్తుందన్నమాట. కోపం ఎలాంటిదంటే తారాస్థాయికి చేరుకోబోతుంది. భటులను ఆజ్ఞాపించి వెంటనే రంగయ్యను బంధించేస్తాడు. నిర్లక్ష్యంగా పనిచేసినందుకు గాను రంగయ్యకు ఉరిశిక్ష కూడా విధించేస్తాడు. ఇది విని రంగయ్య కుప్ప కూలిపోయి, ఇంత చిన్న శిక్ష, ఇంత చిన్న పనికి ఇంత పెద్ద శిక్ష అని చెప్పి బాధపడుతూ ఉంటాడనమాట. రంగయ్యకు ఉరిశిక్ష పడిందన్న వార్త రాజ్యంలో కాక పక్క రాజ్యంలో వాళ్ళకు కూడా బాగా అందరికీ పాకిపోయింది. ఇదేంటి విక్రమ్ వర్మ ఇంత క్రూరంగా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పి అందరూ చెవులు కొరుక్కుంటూ అతన్ని ఏదో ఒకటి అంటూ ఉంటాడనమాట. రంగయ్యకి శిక్ష పడిన వార్త పక్క గ్రామంలో ఉన్న రంగయ్య దూరపు చుట్టం సుబ్బయ్య అనే పేరు గల ఒక ఆయనకి చేరుతుంది. ఆ ఊరి పేరు అంటే రంగయ్య చుట్టం వచ్చి సుబ్బయ్య కదా, ఆ సుబ్బయ్య ఊరి పేరు విచిత్రపురం అనే ఒక ఊరు అనేది ఉంటుందన్నమాట. ఆయన నేరుగా వచ్చి రాజును కలవటానికి ఇక్కడికి వస్తాడు రాజ్యానికి. సుబ్బయ్య ధైర్యంగా వినయంగా, మహారాజా, ఇవాళ ఉదయం రంగయ్య అనే సేవకుడికి మీరు ఉరిశిక్ష విధించారు కదా, ఆ విషయం నాకు తెలిసింది అని నోట్లో ఉన్న మాట నోట్లో ఉన్నంతగానే అయితే ఏంటి పనేంటో చెప్పు అని కసిరేస్తాడనమాట రాజు. మీ తోటలో పూల కుండీలు పగలగొట్టాడనే కదా రంగయ్యకు మరణశిక్ష అనేది వేశారు. నేను ఆ పూల కుండీని క్షణంలో బాగు చేసి అతికించి యథావిధిగా పెట్టేస్తాను. అలాగే రంగయ్యకు వేసిన శిక్షను మీరు వెనక్కి తీసుకుంటారా మహారాజా అని కొంచెం కూడా బెంకు జంకు అనేది లేకుండా ప్రశ్నిస్తాడు. సుబ్బయ్య ధైర్యాన్ని చూసి రాజుతో సభలో ఉన్న వారందరూ ఆశ్చర్యపోతారన్నమాట. రాజు తేరుకొని అదెలా సాధ్యం అన్నాడు. సుబ్బయ్య, ఆ బాధ్యత నాది మహారాజా, తోటలో వెళ్ళే మార్గం చూపించండి అన్నాడు. అయితే రాజు, సరే నువ్వు అన్నమాట మీద నిలబడితే నేను కూడా రంగయ్యకు ఉరిశిక్ష రద్దు చేస్తాను అని చెప్పి చెప్తాడనమాట. ఇక సరే మహారాజే చిత్తం, అలాగే నేను చేస్తానని చెప్పి సుబ్బయ్య పెరట్లోకి వెళ్తాడు. తోటకి తీసుకెళ్ళిన తర్వాత సుబ్బయ్యతో వచ్చిన మంత్రివర్గం వాళ్ళని సేవకుల్ని వచ్చి సుబ్బయ్య ఏం చెప్తాడంటే, ఈ తోటలో ఉన్న పూల కుండీలన్నీ లెక్క పెట్టండి అని చెప్తే అందరూ లెక్క పెట్టి 400 పైగా ఉన్నాయి అని చెప్తాడనమాట. అవునా అని చెప్పి అక్కడ ఒక పెద్ద దుడ్డు కర్ర అనేది తీసుకొని అన్నిటినీ దబ్బా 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 పగలగొట్టేస్తూ ఉంటాడనమాట. మంత్రికి ఏం అర్థం కాదు, ఎందుకు ఇలా చేస్తున్నావు, ఈ రాజుకు తెలిస్తే ఎంత కోపడతాడో తెలుసని ఆపినా కానీ మీకేం తెలియదు ఊరుకోండి అని చెప్పి అన్నిటినీ పగలగొట్టేస్తాడు. ఇలా పగలగొట్టే విషయం రాజు తెలుస్తుందనమాట. రాజు కోపంతో గబగబా పూల తోటకు వచ్చేసి, సుబ్బయ్య ఏం పని చేస్తున్నావు, నువ్వే చెప్పిందేంటి చేస్తున్నదేంటి, పూలకుండీని అతికిస్తానని చెప్పి అన్నీ పగలగొడుతున్నావే, ఏంటి నీ ఉద్దేశం, నీకెంత పొగరు అని చెప్పి విపరీతమైన కోపంతో రాజు సుబ్బయ్య మీద అరుస్తాడు. అప్పుడు సుబ్బయ్య చెప్తాడు, రాజా రంగయ్యని ఆ పూలకుండీ పగిలిపోయిందనే మీరు ఉరిశిక్ష వేశారు, నాకు కూడా ఆ ఉరిశిక్ష పడుతుందని నాకు తెలుసు, కానీ ఇక్కడున్న 400 పూలకుండీలు అన్నీ ఒక విరసలు అనేది వచ్చింది, అంటే పగుళ్ళు అనేది వచ్చింది. కాబట్టి ఎప్పుడో ఒకప్పుడు ఎవరో ఒకరి చేతిలో ఈ పూల కుండీ అనేది ఖచ్చితంగా పగిలిపోతుంది. అప్పుడు 400 ప్రాణాలు అనేవి పోతాయన్నమాట. కాబట్టి అన్నిటిని నేనే పగలగొట్టి ఒక్క ప్రాణం పోతే నేను మానవత్వం ఉన్నవాడిగా వాళ్ళకి సహాయం చేసిన వాడిని అవుతాను. కాబట్టి ఎలాగో మీరు ఈ 400 పూల కుండీలు భవిష్యత్తులో ఎవరో ఒకరు ఇంచుతారు, వాళ్ళందరినీ మీరు ఉరితీస్తారు. అదేదో నేనే పగలగొడితే నేను ఒక్కడనే కదా చనిపోతాను, అందరూ బతుకుతారు కదా అని చెప్పి ధైర్యంగా సుబ్బయ్య రాజుగారికి చెప్తాడనమాట. అప్పుడు రాజుగారు అనుకుంటాడు, ఎంత మూర్ఖంగా ఆలోచించాం, ఒక చిన్న పూల కుండీకి ఒక వ్యక్తికి మరణశిక్ష విధించాం, ఇది తెలిసేలా చేయటానికి ఈ సుబ్బయ్య ఇలా చేశాడేమో అని చెప్పి, శభాష్ నన్ను నాకు కనువిప్పు కలిగించావు, ఇంకెప్పుడు కూడా నేను ఇలాంటిగా చిన్న చిన్న సిల్లీ విషయాలకి నేను ఇంత పెద్ద దండన అనేది వేయనని చెప్పి రంగయ్యకి ఉరిశిక్ష అనేది క్యాన్సిల్ చేస్తాడనమాట. ఎప్పుడు కూడా చెడును చూసి భయపడకుండా ధైర్యంగా నిలబడి ఎదిరించాలి అనేది ఈ కథ సారాంశం. అలా చేసినప్పుడు చెడుని సమర్థవంతంగా ఎదుర్కోవాలి. అలా కాకుండా మన కళ్ళ ముందు ఒక చెడు కానీ అన్యాయం కానీ జరుగుతున్నా మనకెందుకు లేని మౌనంగా ఉంటే అది మనం సాహసం అనేది ఎలాంటిది ప్రయత్నం చేయకపోతే అది వ్యక్తిత్వమే అనిపించుకోదు. అది అసలు ఒక ధర్మమైన పద్ధతే కాదన్నమాట. ఒక అన్యాయం మన ముందు జరుగుతుంటే దాన్ని ధైర్యంగా ఎదిరించాలి. అంతేకాకుండా మన సాహసం అనేది మనం ఏదో ప్రతాపం చూపించడమే కాదు, మన సాహసం మన వ్యక్తిత్వమే అవుతుంది. మన సాహసం మన వ్యక్తిత్వమే అయినప్పుడు మనల్ని విజయ మార్గంలో గెలిపిస్తుంది. సుబ్బయ్యకు ఇంత మంచి తెలివిగల అతనికి అని చెప్పి మంచి కీర్తి ప్రతిష్టలుగా ఒక సన్మానం అనేది చేసి అతనికి తగిన బహుమతి అనేది కూడా రాజు ఇస్తాడనమాట. ఇదంతా అతడు భయపడకుండా, రాజు అని భయపడకుండా సాటి మానవుణ్ణి కాపాడాలి అనే ఒక ఉద్దేశంతో రాజు చేసిన తప్పును ధైర్యంగా ఎదిరించి బయటపెట్టినందువల్లనే అతనికి సన్మానం జరిగింది. అంతేకాకుండా ఇంకొక వ్యక్తిని కాపాడగలిగాడు. ఇదే విధంగా మనం కూడా మన కళ్ళ ముందు ఏదైనా అన్యాయం జరుగుతుండేటప్పుడు అది మన తలకు చుట్టుకుంటుందేమో అని మనం భయపడి వెళ్ళిపోతూ ఉంటాం. ఇది ఎప్పుడు కూడా భగవంతుడు క్షమించడు. మన కళ్ళ ముందు అన్యాయం జరుగుతున్నప్పుడు మన వంతుగా తర్వాత ఏం జరుగుతుందో తెలీదు. ఒక విషయం మనం తప్పు జరుగుతుందన్నప్పుడు ఇది తప్పు అని చెప్పినప్పుడే మనం మనుషులం అవుతాం. అది కూడా అదే భగవంతుడికి కూడా నచ్చుతుంది అని చెప్పి ఈరోజు సందేశం తెలుపుతూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. ఈ వీడియో కూడా మీకు అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.